విలేజ్కి కేవలం 300 మీటర్స్ దూరంలో, మండల్ హెడ్ క్వార్టర్స్కి ఒక 3 కిలోమీటర్ దూరంలో, జిల్లా హెడ్ క్వార్టర్స్కి 25 కిలోమీటర్లు, హైదరాబాద్ నుంచి వెళ్ళి 110 కిలోమీటర్ల దూరంలో మనకు 2 ఎకరాల సైట్ అండి. ఇది కంప్లీట్గా కల్టివేషన్లో ఉన్న ల్యాండ్. ఇప్పుడు ప్రజెంట్ అయితే దీంట్లో మొక్కజొన్న వేశారు. విలేజ్కి అతి దగ్గరలో ఉంటుంది, డాంబర్ రోడ్ బిట్టు, మనకు అతి తక్కువ ధరలో వస్తుంది. చుట్టూరా మొత్తం కల్టివేషన్లో ఉన్న ల్యాండే. ఇందులో బోరు కానీ బావి కానీ లేదు. ఇక్కడ గ్రౌండ్ వాటర్ బాగానే ఉంటుంది. మనం బోర్ వేస్తే పడే ఛాన్స్ అయితే 100% ఉందండి. విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్ మనకు ఈ చెట్టు వరకు వస్తుందండి.
హన్మకొండ.
గ్రీన్గా ఏదైతే కనిపిస్తుందో అది ల్యాండ్. మనకు ఆ రైట్ సైడ్లో కనిపించేది విలేజ్. విలేజ్కి దగ్గరలో కావాలి, బీటీ రోడ్కే కావాలి, తక్కువ ధరలో కావాలి, farm house, guest house purpose, future investment గురించి కావాలనుకున్న వాళ్ళకు మంచి ఛాన్స్ ప్రాపర్టీ అండి. సైట్ ఇలా వస్తుంది బాక్స్ లాగా. మండల్ హెడ్ క్వార్టర్స్కి కేవలం ఒక 3-3.5 కిలోమీటర్లు మాత్రమే వస్తుందండి. మన jangaon to Husnabad via Karimnagar వెళ్ళే హైవే, jangaon to Karimnagar via Husnabad వెళ్ళే హైవేకి కేవలం ఒక 1.5 కిలోమీటర్ మాత్రమే వస్తుంది.
హన్మకొండ
సైట్ వచ్చేసి ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్ అండి.
టైటిల్ బంద్.
డాక్యుమెంట్ పరంగా తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.